50వ సమ్మక్క జాతరను జరిపిస్తున్నటువంటి ఉదయనందన్ రెడ్డి సార్ గారికి మరియు వారి కుటుంబాలకి, కృష్ణారెడ్డి దొరవారికి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ప్రజల మనిషిని కాబట్టి నేను అందరితో గ్రామానికి కావాల్సిన అన్ని చేస్తాను. ఆల్రెడీ చేస్తున్నాడు. మేము ఇక్కడ లోకల్ చూస్తున్నాం కాబట్టి ఒక 20 సంవత్సరాల నుండి, గత 10 అంటే మాకు జ్ఞానం వచ్చిన ఒక 10-15 జాతరల నుండి చూస్తూనే ఉన్నాము. బాగా జరుగుతున్న జాతర కూడా. గత ఈ రెండు మూడు జాతరల నుండే కొంచెం కొంచెం డిస్టర్బెన్స్. దయచేసి మీరు ప్రజాప్రతినిధులు ఎవరైనా కూడా ప్రజలకు ఉపయోగపడే పనులు ఉంటే దాని మీద పోరాటం చేయండి. చిన్న చిన్న కాంట్రవర్సీని ముందుకు తీసుకొచ్చి దాన్నే పెద్ద ఎజెండాగా తీసుకొచ్చి చేయకండి. ఏదైనా ఎడ్యుకేషన్ మీద, ఏదైనా హెల్త్ మీద, ఊరు డెవలప్మెంట్ మీద, ఇంకేదైనా కాలేజీలు కానీ మార్కెట్లు కానీ ఇట్లాంటివి ఉంటే తీసుకొచ్చి చేస్తే ఊరు డెవలప్ అవుతుంది. ఒక దళిత బిడ్డనే, దళితుడా, దళితుడా, దళితుడా అని ఎవరు అనట్లేదు. ప్రతిసారి గద్దెక్కి ఆయనే ముందుగా దళితుడా అంటున్నాడు. మేము అలా ఏం చేయట్లేదు. అయినా కూడా ఎందుకంటే నువ్వు దళితుడా అని, నువ్వు దళితుడిని కించపరిచిన ప్రతి ఎవిడెన్స్ మా దగ్గర ఉన్నది. నువ్వు చేసిన ప్రతి దానికి జమ్మికుంటలో ఎవరిని ఇబ్బంది పెట్టినావు, కాన్స్టిట్యూన్సీ వైజ్గా ఎవరిని ఇబ్బంది పెట్టినావు, ఓట్లలో మీకు ఏం వస్తే మీరు ఎందుకు ఓట్లేరని దళిత బంధు కూడా సమాపించినావు. సరే, సమయం కానప్పటికీ చెప్పాల్సి వచ్చింది. దయచేసి ఏమనుకోవద్దు. ఇలాంటి మీరు కూడా చేయొద్దని చెప్పి ప్రత్యేకించి వారికి నేను కోరుకుంటున్నాను.
ఒక 15 రోజుల ముందు ఈ గ్రామ సర్పంచ్ గారైనటువంటి సరోజన రాజేంద్ర ప్రసాద్ గారిని సంప్రదించడం జరిగింది. ఎందుకంటే రాజేంద్ర ప్రసాద్ గారిని సంప్రదించడంతో మరి తమ్ముడు, మరి రాజేంద్ర ప్రసాద్, నేను నీ దగ్గరికి వస్తున్నా, మరి ఏంటిది అని అంటే, మావి కూడా ఒక ఐదుగురు పేర్లు ఇక్కడ కమిటీ అనేటువంటిది వేయాలి, మస్ట్ అండ్ should sarpanch అనేటువంటి వాళ్ళు కంపల్సరీ ఉంటారు. సర్పంచ్ తోటి పాటు ఇంకొక ఐదుగురు పేర్లు కూడా పెట్టాలన్నా అంటే, తమ్ముడు ఐదుగురు పేర్లు ఇవన్నీ నేను చెప్పేసిన. ఐదుగురు పేర్లు కూడా నేను మెన్షన్ చేయడం జరిగింది.
అందరికి కూడా సమ్మక్క సారలమ్మ దేవతలు ఆశీస్సులు మీ అందరికి ఉండాలని కోరుతూ, ఈరోజు మీ ముందుకు, నార్మల్గా మీ అందరికీ తెలుసు, నేను ఎక్కువ మీడియాలో రాను, కానీ రావాల్సిన అవసరం వచ్చింది ఇవాళ. సో ఈ వీణవంక మినీ మేడారం సమ్మక్క సారలమ్మ జాతర గురించి కొంచెం చెప్పడం మీకు చాలా ముఖ్యం. నిన్న అయిన సంఘటనల గురించి. ఇది 1976లో మా స్వర్గీయ తాతగారైన శ్రీ పాడి సుధాకర్ రెడ్డి గారు మొదట సమ్మక్క సారలమ్మ జాతర జరగటం జరిగింది. అప్పుడు దేవతలు వెళ్ళటం, గ్రామం అంతా వెళ్ళటం, దానితోని ఈ సమ్మక్క సారలమ్మ జాతర అనేది జరగటం స్టార్ట్ అయింది. అలా ఈ 2026 అంటే 2026లో 50 ఏండ్లు పూర్తి కావడం అవుతుంది. అంటే 25 జాతరలు. కాబట్టి మేము స్వర్గీయ పాడి సుధాకర్ రెడ్డి గారి కుటుంబం, మా పెద్దనాన్నైన పాడి రామకృష్ణారెడ్డి గారు, మా తాత రెండు సమ్మక్క జాతరలు చేసిన తర్వాత వారు చేయటం జరిగింది. లాస్ట్ 10 ఏళ్ళ నుంచో 10-12 ఏళ్ళ నుంచి వాళ్ళ ఏజ్, వాళ్ళు ఇప్పుడు మా రామకృష్ణారెడ్డి గారు 88 ఏళ్ళు కాబట్టి లాస్ట్ 10 ఏళ్ళ నుంచి మేము కూడా దీనిలో పాల్గొనటం జరిగింది. సో ఈ 50 ఏళ్ళు మా కుటుంబానికి ఏంటంటే వీణవంకలో ఈ మినీ మేడారం ఇంత పెద్దగా భక్తులు చంద్రపూర్, ఛత్తీస్గఢ్, తెలంగాణ ఎక్కడెక్కడి నుంచి వస్తున్నారు కాబట్టి మనము చాలా వైభవంగా చేసి అన్ని ఏర్పాట్లు ఏర్పరిచి సంప్రదాయంగా కొన్ని ఎన్ని వేల సంవత్సరాలైనా కానీ ఇది ఎప్పటికీ ఉండాలని కోరుతూ మేము మా కుటుంబం ఎక్కడున్న అందరూ వాడుగా వచ్చేటట్టు, మళ్ళా వేరే హైదరాబాద్లో కానీ మా కుటుంబం దగ్గర అందరినీ కూడా ఇన్వైట్ చేయడం జరిగింది. మళ్ళీ భక్తులకు కావాల్సిన సేవలు ఏదైనా తాగునీరు నుంచి మొదలు పెడితే శానిటేషన్ కానీ స్నానాలకు కానీ అన్ని ఏర్పాట్లు జరిగినాయి ఈసారి. సో దీనికి ఈ ల్యాండ్ అనేది ఏమున్నదంటే మనది మా ప్రైవేట్ పట్టా ల్యాండ్. పాడి సుధాకర్ రెడ్డి గారి కుటుంబం 50 ఏళ్ళ పైనుంచి పహానీలు ఉన్నాయి. ఇప్పుడు ఇది 71 అంటే పహానీలు, పాస్బుక్లు అది ఉంది, అన్నీ ప్రూఫ్స్తో అన్నీ ఉన్నాయి మనకి. నడుస్తుంది 40-50వ జాతర. అయితే 2022లో 22లో బీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చినప్పుడు ఇక్కడ లోకల్ పొలిటికల్ ఎమ్మెల్సీ ఉన్నప్పుడు వారికి కూడా బీఆర్ఎస్ గవర్నమెంట్ అఫీషియల్స్ కూడా మాకు కూడా ఇక్కడ ల్యాండ్ ఉన్నది అంటే మరి కేసీఆర్ గారు వీణవంక సుధాకర్ రెడ్డి మన్వడని ఎందుకు చెప్పిండు? ఆయనన్నా తప్పు కావాలి, లేకుంటే వీరు అన్న తప్పు చెప్పాలి. అసలు సుధాకర్ రెడ్డి మా గ్రాండ్ ఫాదర్ ఒక్కడే, వాళ్ళ తాత తాతల అన్నదమ్ములు. వీణవంక సుధాకర్ రెడ్డి ఒకడే కొడుకు ఆయన, మా గ్రాండ్ ఫాదర్. 76 నుంచి వచ్చే సంప్రదాయం. సో అందుకోసం వాలంటీర్స్ని కూడా పెట్టినాం. అందులో 51 వాలంటీర్స్లో 70% వీణవంక గ్రామమే మళ్ళా. ఓకే, మిగతా వాళ్ళు వేరే గ్రామం నుంచి తీసుకున్నాం. అందులో ఫస్ట్ కాల్ ఇక్కడి సర్పంచ్ గారికి చేయటం జరిగింది. మీరు రావాలి, మాతో ఉండాలి మంచిగా అందరూ అంటే ఆయన కూడా, నారాయణ ఎక్కడున్నాడు? సో నారాయణ మాట్లాడాడు, నేను వస్తాను, నేను పాల్గొంటా, మా 4 పేర్లు ఇచ్చాడు కదా, 5 పేర్లు ఇచ్చాడు. ఈ 5 పేర్లు పెట్టాలంటే ఈ 5 పేర్లు ఇలా పెట్టేసినాం. పెట్టేసినాక మళ్ళీ తర్వాత ఏమైందో, ఎక్కడి నుంచి ఏం ప్రెషర్ వచ్చిందో ఆయన మా సర్పంచ్ గారును వారి భర్త మేము మళ్ళీ ఫోన్ చేసి చెప్తామన్నారు, మళ్ళీ చేయలేదు. ఈసారి 50వది కదా, నేను మొదలే ఊహించిన ఏదో రాజకీయంగా ఇది జరుపుతారని చెప్పి నేను అమెరికా నుంచి దిగంగానే కలెక్టర్ గారికి, కమిషనర్ గారికి, డీజీపీ గారికి, అటు ఎండోమెంట్ కమిషనర్ గారికి హైకోర్టు ఆర్డర్లు చూపెట్టి మేము 50వ జాతర అత్యంత వైభవంగా జరుగుతున్నాం, భక్తులకు అన్ని విధాల సౌకర్యాలు ఇస్తాం, కానీ లాస్ట్ మినిట్ ఏమన్నా ఇటువంటి మాకు ఇబ్బందులు రాకుండా చూసుకోండి అని చెప్పి డాక్యుమెంట్స్ అన్ని అప్పచెప్పినాక వాళ్ళు కూడా ఏమన్నారంటే, ఇది అబ్సల్యూట్ హైకోర్టు ఆర్డర్లు ఉన్నాయి, ఇందులో ఎవ్వరు చేతి పెట్టే అవసరం లేదు, ఎండోమెంట్ ఓన్లీ సూపర్వైజ్ చేస్తారు, మీరే జాతర నడపాలి అన్నాక నాకు అప్పటికి డౌటే ఏదో ఒకటి అవుతుందని. ఆఖరికి ఇక్కడున్న ఒక అఫీషియల్ అంటే గవర్నమెంట్లో పని చేసుకుంటూ తప్పు డాక్యుమెంట్ ఇచ్చారు, ఇలా ఎండోమెంట్ ల్యాండ్ ఉన్నదని. ఆ డాక్యుమెంట్ పట్టుకొని ఎండోమెంట్ కమిషనరు 20వ తారీఖు మళ్ళీ ఒక డాక్యుమెంట్ ఇచ్చి గవర్నమెంట్ కండక్ట్ చేస్తుందని, అంటే అందులో ఎండోమెంట్ కండక్ట్ చేస్తుందని సపరేట్ రాగానే మేము మళ్ళీ హైకోర్టుకు పోవాల్సి వచ్చింది. 21 రోజు పొద్దున లంచ్ మోషన్ వేస్తే జడ్జి 6:30 వరకు ఆర్డర్ ఇచ్చేసింది. వాళ్ళు తిట్టిండ్రు, అసలు మీకు హైకోర్టు ఆర్డర్ ఆల్రెడీ ఉన్నది, నేను 2020లోనే ఇచ్చిన మీకు, మళ్ళీ ఇప్పుడు 2026లో ఏం చేంజ్ అయిందని మీరు ఎట్లా లెటర్ ఇచ్చిండ్రు అని చెప్పి తీసుకొని రావటం జరిగింది. ఈ మనిషి సంగతి తెలుసు కాబట్టి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్తో చేయించినాము, మళ్ళీ ఎస్ఐ గారితో చేయించినాము, రమ్మని మాతో అందరు కూడా ఇది మంచి 50 సంవత్సరాల మళ్ళీ రాదు, మీరు కూడా ఈ అవకాశం కోల్పోవద్దు. ఎమ్మెల్యే ప్రోటోకాల్ ఉండటం కూడా ఉంచుకొని 40 నిమిషాలు సమ్మక్క దేవత వచ్చేటప్పుడు కూడా 40 నిమిషాలు వాళ్ళ ఇంటి ముందు ఆగింది. వాళ్ళు ఆగినాం ఎంతసేపు అంటే అంతసేపు. ఇతను ఎమ్మెల్యే వాళ్ళ వైఫ్ మిస్సెస్ వాళ్ళ డాటర్ వెళ్ళి సమ్మక్క దేవత గద్దెలెక్కిండ్రు. సో మీరు ఇక్కడ క్లారిటీ ఏంటంటే, నీకు నిజంగా దర్శనం చేసుకోవాలంటే సారలమ్మ దేవత ఆల్రెడీ ఉంది, అక్కడ దర్శనం చేసుకోవాలి. కానీ నువ్వు సమ్మక్క దేవతల గద్దపై ఎక్కి కొబ్బరికాయలు పెట్టుకొని మేమే చేస్తాం, ఇది మాది ఇది అంటే ఒక కోర్టు ఆర్డర్ను ధిక్కరిస్తూ పోలీస్ వాళ్ళని, పోలీస్ సిపి కమిషనర్ అయినా కలెక్టర్ గారైనా ఒక సామాన్యం, నేను ఒక కామన్ మ్యాన్, నాటువంటి వాళ్ళు ఎంతోమంది రాజకీయంగా లేకుండా సింపుల్గా కోర్టు ఆర్డర్ వచ్చినప్పుడు ఒక సిన్సియర్ గవర్నమెంట్ ఆఫీసర్స్ మాటువంటి వాళ్ళని కాపాడాలి. చాలా చాలా proud of and thankful to our commissioner గారు. ఇటువంటి వ్యక్తి ఇట్లా చేస్తున్నాడని నేను డే టు డే రిపోర్ట్ ఇచ్చుకుంటా పోయినా వారికి. వాడు ఢిల్లీలో జి శ్రీనివాస్ గారు ఉంటారు. సో అన్ని విధాలా మేము కవర్ చేసుకుంటూ వచ్చి నువ్వు ఒక దౌర్జన్యంగా ఒక ప్రైవేట్ పట్టాలండ్ మాది కోర్టు ఆర్డర్లు ధిక్కరిస్తూ సమ్మక్క దేవత రాకముందే నువ్వు గద్దె మీద ఎక్కేసి, ఒక భక్తి అనేది నువ్వు నిజంగా భక్తి ఉంటే నువ్వు సారలమ్మ దేవతను మొక్కుకోవాలి. లేకుంటే నెక్స్ట్ డే రా, ప్రోటోకాల్ ప్రకారం ఎమ్మెల్యే ప్రోటోకాల్ ఇస్తారు నీకు, ఎందుకు ఇవ్వరు? గౌరవంగా ఇస్తారు. కానీ అటువంటి దౌర్జన్యాన్ని ఎమ్మెల్యే నేను ఏదన్నా చేసుకుంటా అంటే తెలవదు కదా, తప్పు. వాళ్ళ ఆఫీసర్స్ వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేశారు. సోషల్ మీడియాలో కానీ తప్పుగా తీసుకెళ్ళటము, మమ్మల్ని దర్శనం చేస్తే ఆపిండ్రు, దర్శనం చేయటం నీకు మీ ఇంటి ముందే 40 నిమిషాలు ఆపిండ్రు దేవుణ్ణి. నువ్వు దర్శనం ఆ రోజు ముగ్గురు వెళ్ళి మీకు నిజంగా భక్తి ఉంటే సారలమ్మ దేవతకు కొబ్బరికాయ కొట్టి రావాలి. సమ్మక్క దేవత రాముందే నువ్వు గద్దె ఎక్కి కొబ్బరికాయలు పట్టుకొని ఎవరు నేను ఎమ్మెల్యేను నేను ఏమన్నా చేసుకుంటా అంటే police has taken as per court order. వాళ్ళకు కోర్ట్ ఆర్డర్ ఫాలో అయినరు. ఇప్పుడు మీ ల్యాండ్ ఉంటే నేను వచ్చి ఇంట్లో కొడితే నువ్వు వివాదం అంటారా? మాది 48 ఏళ్ళ ప్రాబ్లం లేదు, పొలిటికల్ ఎమ్మెల్యే కాగానే వస్తుంది ప్రాబ్లం.
చివరి అంటే ఈ సందర్భంగా మీరు కౌశిక్ రెడ్డికి ఏం చెప్పదలుచుకున్నారు?
సుధాకర్ రెడ్డి మన్వడు అని చెప్పొద్దు, మీ తాత పేరు చెప్పాలి ఫస్ట్. తాత పేరు రఘుపతి రెడ్డి గారు, ఆ పేరు చెప్పుకొని ఫస్ట్ పోవాలి. మా పేరు చెప్పొద్దు, మా పేరు ఖరాబ్ అవుతుంది, డిఫమేషన్ అవుతాం. ఇప్పుడు కేసీఆర్ గారి మీద కూడా డిఫమేషన్ వేస్తా. ఐదర్ కేసీఆర్ గారనే చెప్పాలి ఎందుకు మా గ్రాండ్ ఫాదర్ పేరు యూజ్ చేసిండు, అది ఈయన చెప్పిండా ఆయన యూజ్ చేసి చెప్పిండా. అసలు తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ ధూమ్ధామ్ ఇక్కడ మేం పెట్టినాం. 2009లో లైవ్ ఇచ్చినాం ఇక్కడ నుంచి. ఫేస్బుక్ లేదు, యూట్యూబ్ లేదు, ఏ కంపెనీ మా టెక్నాలజీ ద్వారా ధూమ్ధామ్ ఇక్కడ పెట్టి మొత్తం లైవ్ అయింది ప్రపంచం అంతా. తెలంగాణ ఉద్యమంలో అసైదుల ఆరతి కాళ్ళగజ్జల గమ్మతి అని మనమందరం తిరుగుతుంటే అక్కడ రౌతులు కొట్టిన వ్యక్తి ఈయనే. ఇటువంటి వారు రావటం వల్ల ఆ పార్టీ ఏ పార్టీ అయితే ఆ పార్టీ ఖతమవుతుంది. సో ఏం లేదు, ఇప్పటికైనా ఒక ఎమ్మెల్యే హోదాగా ప్రజలు 2,60,000 70,000 హుజురాబాద్ ప్రజలు నిన్ను ఎన్నుకున్నారు. పాలిటిక్స్ అంటే ఒక ఇటాలియన్ వర్డ్. మన ఈ 2,60,000ను నువ్వు అసెంబ్లీలో రిప్రజెంట్ చేయాలి, మా యొక్క రిక్వైర్మెంట్స్ను నీడ్స్ని ఒక ఎమ్మెల్యేగా బాధ్యతగా, అది ముఖ్యం. ఇక్కడున్న రోడ్లు, నీళ్లు వాటి మీద ఫోకస్ చేస్తూ ప్రజలకు కావాల్సిన పనులు వాటి మీద ఫోకస్ చేస్తే that is called leader.